ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. సెప్టెంబర్ మాసం సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, జీవిత బలం, రావు బలం, కేతు బలం. ఈ కేతు బలం వల్ల గురువు బలం తగ్గిపోతుంటుంది. ఈ గురువు బలం వల్ల వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా ఏ విషయమైనా కూడా చాలా ఫాస్ట్గా ఉంటారు. రేపు వాన వస్తుందంటే ఇవాళ గొడుగు తయారు చేసుకొని పెట్టుకుంటారు. ఎందుకని? జాగ్రత్త, ముందు జాగ్రత్త. మరి ఈ సింహరాశి వాళ్ళు ఎదుటి వాళ్ళు ఏ మాట చెప్పినా కూడా వీళ్ళు నమ్మరు. ఇలా కళ్ళార చూసింది, ఇలా మనసుకు నచ్చిందే చేస్తుంటారు. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి మాట తీరు బాగుండాలి, లేదా చిక్కుల్లో పడతారు. వీళ్ళు మాట తీరు కరెక్ట్గా ఉండకోకుండా ఉన్నట్టుకైతే లేనిపోయిన సమస్యలో చిక్కుల్లో పడి చాలా వరకు బాధపడే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. భార్యాభర్తల మధ్యలో సికాకులు ఎక్కువగా కనబడుతున్నాయి. మరి భూమి వ్యాపార రంగంలో కూడా కొన్ని జాగ్రత్త పడండి. మరి ప్రభుత్వ ఉద్యోగస్తుల నుంచి మీకు కొన్ని మార్పులు కానీ కొన్ని చేంజెస్ కానీ కొన్ని రాబోతున్నాయి. మరి మీరు ఎంతో ఓపికతో ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా మీ ఓపికే మీకు నిదానము, మీకు ఆ ఓపికతోనే మీకు జయప్రదం అవుతుంది. మీరు ఆ ఓపికతో పట్టుదలతో ఖచ్చితంగా ఉండేట్టుకైతే మీకు అనుకున్నది అనుకున్నట్టుగా జయప్రదంగా ఏ మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి పెట్టుబడులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు మీరు చేయాల్సింది కూడా విజయవంతం అనేది మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. విద్యారంగంలో మంచి విజయం అనేది కనబడుతుంది. మరి వివాహ పెళ్లిళ్ళు కానీ గృహ ప్రవేశాలు కానీ మీకు విజయవంతంగా ఉన్నాయి. ప్రేమ సమస్య విజయము, శత్రువులపై విజయము, ధనప్రాప్తి యోగం అనేది మీకు ఊహించని అదృష్టము. అనుకోకుండా అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం అనేది మీకు కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి శత్రువులపై కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరి ఆరోగ్య సమస్యలు చూసుకుంటే మీ జాతక యోగంలో ఆరోగ్య సమస్య, కడుపు మంట, గ్యాస్ ట్రబుల్, కిడ్నీలో సమస్యలు కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా ఆచితూచి అడుగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో ఎన్నో లేనిపోయిన సంఘటనలు మీకు జరిగే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి మీ విషయాలని, మీ ప్లానింగ్ ఆలోచనల్ని, మీ డైరెక్షన్ని ఎదుటివాడికి చెప్పి చేయొద్దండి. పని అయిన తర్వాత చెప్పాలి కానీ పని కాకముందు ప్రాణము లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరికీ చెప్పొద్దు.
మరి ఇప్పుడు మీ టయాలు కూడా అంత అనుకూలంగా లేని దాని వలన చేతికాడుకొచ్చినవి కొన్ని చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఒత్తిళ్లు, కొన్ని లేనిపోయిన సికాకులు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ సెప్టెంబర్ నెలలో 16వ తారీఖు నుంచి మీకు కొన్ని దిశ తిరిగే మార్గాలు కొన్ని ఉన్నాయి. ఒక స్త్రీ నుంచి మంచి అదృష్ట యోగం రాబోతుంది. మరి మీకు భూమిలో బంగారం దొరికే అదృష్ట యోగ ప్రాప్తి కూడా మీ జాతకంలో కనబడుతుంది. కాబట్టి మీరు ఏది చేసినా, ఎక్కడ పోయినా, ఏం చేయాలనుకున్నా కూడా మీ మైండ్లో ఉన్న ఆలోచనలు, మీరు చేసే పనులు వెనక్కి పోవద్దండి. ధైర్యంగా ముందడుగేయండి. ఆ భగవంతుడు దయ వల్ల అనుకున్నది అనుకున్న టయానికి తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కూడా మీకు 100% మీకు జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా, ఎక్కడికి పోయినా కూడా ఆచితూసి అడిగేయండి. తొందరపాటు మాట, వేరే వాళ్ళ మాట విని మీరు పెట్టుబడి పెట్టారనుకోండి, మీకు చాలా ఎంతో వరకు నష్టం అనేది రాబోతుంది. కాబట్టి దాంట్లో చాలా జాగ్రత్తగా ఉండండి. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం, దైవ అనుగ్రహం బలం ఏమిటంటే శ్రీ దుర్గాదేవుని అమ్మవారిని పూజించండి. ఆ అమ్మవారిని పూజిస్తూ మీరు అష్టమి రోజున స్త్రీ కాలభైరవ పూజకి కాలభైరవ పూజా బలం చేయండి. అక్కడ గుమ్మడికాయతోని దీపారాజన వెలిగించి, ఉప్పుతో వెలిగించేసి, ఆ గుమ్మడికాయ తెప్పించి మధ్యలో కట్ చేసి, ఆ లోన ఉండాల్సిన గూజు తీసేసి, దాంట్లో నూనె పోసి, ఒక ప్లేట్లో ఉప్పు పోసి, ఆ ఉప్పు మీద ఇది పెట్టేసి జ్యోతి వెలిగించి మనసు పూర్తిగా అష్టమి రోజున కాలభైరవుడికి పూజాబలం చేసినట్టుకైతే మీలో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోషాలు పోతాయి. మైండ్, మనసు, ఆలోచన చాలా బాగుంటుంది. మీరు ఏ కార్యక్రమాలు అనుకుంటారో ఆ కార్యక్రమాలు మీకు 100% సక్సెస్ అయ్యే మార్గాలు కూడా ఈ చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, జాతకాన్ని బట్టి ఏముంది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది కూడా అన్ని పరిష్కరించి చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.